తులారాశి వారికి చిత్ర 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు.
పోతున్నా నేను ఎప్పుడో.
ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2.
ఎందుకు నీకు అరగంట పోతావా?
ఈ రాశి వారికి దైవబలం హెచ్చుగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు పోతారు. ధనము, సంపత్తు, కుటుంబము, పుత్రుల కారకుడైనటువంటి గురువు నవమ స్థానంలో ఉండడం, యోగకారకుడైనటువంటి శని 6వ స్థానంలో ఉండడం, విశేషమైన యోగఫలం, శత్రువులు అంతరించడం, వ్యవహారంలో జయం కలగడం, గతంలో సాధించలేనటువంటి పనులు ఈ కాలంలో రెండింతలుగా ఫలించడం, ఏ వృత్తి వ్యాపారంలో ఉన్న వారికైనా సంవత్సర ప్రారంభం నుంచి 2 లేదా 3 మాసాలు ఒడిదుడుకులు ఉన్నా ధన నష్టం, గృహ సంబంధ రీత్యా విపరీత ధనం వ్యయం, రావలసిన సొమ్ముకు ఆటంకాలు, అపనిందలు వంటివి కలిగినా అవి జూన్ నుంచి అంతరించిపోయి ఉభయక్షేమం కలుగుతుంది. సాంఘికాభివృద్ధి, మనోవాంఛలు నెరవేరుతాయి. స్వశక్తితోటి పైకి రాగలుగుతారు. శత్రుత్వాల్ని అణిచివేస్తారు. నూతన ఆలోచనలు, పోకడల చేత సంఘంలో గౌరవాదులు సిద్ధిస్తాయి. పుణ్యక్షేత్ర సందర్శనం, శుభకార్యాలు కలిసి రావడం, వివాహాది శుభకార్యాల్లో పాల్గొనడం, దాంపత్య అనుకూలత, గృహ జీవితానందం కలుగుతుంది. కోర్టు వ్యవహారాల్లో జయం కలుగుతుంది. మీ నడవడికను చూసి సహించలేని వ్యక్తుల వల్ల కొన్ని బాధలు వచ్చినా తట్టుకొని ముందుకు వెళ్తారు. అన్ని విధాల లాభాలే కలుగుతాయి. ఫైనాన్స్ వల్ల కూడా లాభం ఉంటుంది. ఇక వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు. వీరికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. ఈ రాశి వారికి ధనకారకుడైన గురుడు 7, 8 స్థానాలందు, వాహనాధిపతి, భూ గృహస్థానాధిపతి అయిన శని స్వక్షేత్ర స్థితి, రాహుకేతువుల స్థితులు బాగున్నందువల్ల యోగ్యమైన అన్నపానీయాలు, వాహన లాభం, విద్యాధిక్యత, లోగడ 2 సంవత్సరాల నుంచి నిలకడగా ఉన్న పనులన్నీ పూర్తవ్వడం, స్వశక్తి సామర్థ్యాల చేత పైకి రాగలగడం, వ్యవహార జయం, జీవన లాభం, చాతుర్యం చేత ఎంతటి వారినైనా కూడా స్వాధీనం చేసుకోగలగడం, మాటల నైపుణ్యం కలుగుతుంది. అధికార వర్గం మీకు చేదోడు వాదోడుగా ఉంటారు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఏ విధమైన సంకోచం లేకుండా నిర్భయంగా సంచరించడం వల్ల ముందుకు పోగలుగుతారు. స్వగృహ నిర్మాణం, స్థిరాస్తి వృద్ధి, కోర్టు లావాదేవీల్లో విజయవంతం, కుటుంబ సభ్యుల వలన గాంభీర్యత పెరిగి చెడు ప్రభావం మీపై అంతగా ఉండకుండా చక్కనైనటువంటి జీవితాన్ని గడుపుతారు. కుటుంబ కలతలు, భార్యాబిడ్డల మధ్య స్వల్ప ఈతి బాధలు వచ్చినా కూడా గృహాల్లో శుభకార్యాలు చేస్తారు. అప్రయత్నమైనటువంటి ధనలాభం, సంతానం యొక్క ప్రాముఖ్యత పెరగడం, జీవితంలో స్థిరత్వం పొందగలగడం, ఆడవారు మీతో ప్రేమగా ఉండడం, శత్రుత్వాలు అంతరించడం, జీవన విధానంలో మార్పులు కలుగుతాయి. కొన్ని విషయాల్లో ఆందోళన కలిగించినా ఇప్పుడు మీకు యోగకాలంగానే ఉంటుందని చెప్పవచ్చు. ఇక ధనుస్సు రాశి వారికి మూల 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ రాశి వారికి గురు, శని, రాహుల యొక్క బలం అధికంగా ఉండడం చేత రాజయోగాన్ని అనుభవిస్తారు. పట్టిందల్లా బంగారం అన్నట్లుగానే ఉంటుంది. సాంఘికంగా, రాజకీయంగా ఉన్నత స్థితిలో ఉంటారు. గృహంలో మార్పులు, నూతన గృహ నిర్మాణం, ఇళ్ల స్థలం కొనడం జరుగుతుంది. నూతన వాహన ప్రాప్తి కలుగుతుంది. చక్కని గుర్తింపు వస్తుంది. అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. మీ స్వశక్తితోటి గ్రహబలం, దైవబలం తోడుగా ఉంటుంది. జీవితం ఆనందంగా, ఉల్లాసంగా సాగుతుంది. దూర ప్రయాణాలు చేస్తారు. బంధుమిత్రులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. ఈ సంవత్సరం దీర్ఘకాల వ్యాధుల నుంచి మీకు ఉపశమనం కలుగుతుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఏ వృత్తిలో జీవించే వారికైనా ఈ సంవత్సరం లాభదాయకంగానే ఉంటుంది. చక్కని కుటుంబ వాతావరణం కలిగి ఉంటారు. మనోధైర్యంతో ప్రతి విషయంలో మీరు పై చేయిని సాధిస్తారు. ఎంతటి వారినైనా మీ చాతుర్యంతో వశపరుచుకొని కార్యాలను సాధిస్తారు. విలువైన వస్తువులు కొంటారు. ఏ పని తలపెట్టినా కూడా ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తవుతుంది. ఇక మకర రాశి వారికి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఈ రాశి స్త్రీ పురుషాదులకు గ్రహబలం చాలా బాగుంది. ఇది శని యొక్క రాశి. ఏలినాటి శని పూర్తిగా తొలగిపోయింది. తాము పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉంటుంది. గృహంలో ప్రాముఖ్యమైన లాభదాయకమైన పనులు చేయడం చేత గౌరవాదులు పెరుగుతాయి, బహుమానాలు పొందడం జరుగుతుంది. అప్రయత్న ధనలాభాలు. అన్ని వర్గాల వారికి కూడా గడిచిన 2 సంవత్సరాల కంటే ఈ సంవత్సరం బాగా యోగించి కలిసి వస్తుంది. స్వశక్తి సామర్థ్యం పెరుగుతుంది. గృహంలో శుభకార్యాలు కలిసి వస్తాయి. నదీ స్నాన ప్రాప్తి కలుగుతుంది. నష్టద్రవ్య లాభం, జీవితాధిక్యత, అధికారం వహించడం, శత్రువుల్ని పాదాక్రాంతుల్ని చేసుకోవడం, వాహన సుఖం, అన్యస్త్రీ పరిచయం, ఆదాయానికి మించిన ఖర్చులు, అధికార ప్రాప్తి, స్థలం కొనడం, మీలో అణిగి ఉన్న శక్తి సామర్థ్యాల్ని వెల్లడ చేసుకోవడం. ఒక్కోసారి శని ప్రభావం వల్ల అనవసరమైనటువంటి వాగ్వాదాలకు పోవడం జరుగుతుంది. వ్యవహార భీతి కలుగుతుంది. దూర ప్రయాణాలు చేస్తారు. సోదర వర్గీయులతో విరోధం వస్తుంది. ఏ రకమైన వృత్తిలో జీవించే వారికైనా కూడా యోగదాయకంగా ఉంటుంది. ఎవరికి తల వంచే పని లేదు. కానీ దైవంచే లొంగదీయబడడం మీకు స్థానబలం ఎక్కువగా ఉంటుంది. ఎవరు మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఆదాయం హెచ్చుగానే ఉంటుంది. మీకంటే తక్కువ వారి వల్ల పనులు పూర్తవుతాయి. అధికారం హెచ్చుతుంది. ధర్మకార్యాలు చేస్తారు. ఎటువంటి ఆలోచనలు అవసరం లేదు. మీకు చాలా బాగా ఉంది. ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. కుంభరాశి వారికి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు. వీరికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంది. శని యొక్క రాశి కావున ధర్మకార్యాలు చేయడం, పుణ్యక్షేత్ర సందర్శనం, చేసేటువంటి వ్యాపారాల్లో ప్రాముఖ్యత, రావాల్సిన బాకీలు వసూలు కావడం, అప్రయత్న ధనలాభాలు, ఆటపాటల్లో విజయం చేకూరడం, గురుబలం వల్ల సంఘంలో పలుకుబడి పెరగడం, ఎటువంటి వ్యాపారం తలపెట్టినా విజయవంతం కావడం, తగాదాల్లో వ్యవహారాల్లో మీదే పైచేయి కావడం, వెండి బంగారం మొదలైన వస్తువుల్ని కొనడం, భూ గృహాది స్థిరాస్తుల్ని సంపాదించడం, నూతన కాంట్రాక్టులతో లాభాలు, కుటుంబ భారం హెచ్చుగా ఉంటుంది. మానసిక ఆవేదన పెరుగుతుంది. వీర్యబలం తగ్గి నరాల నిస్త్రాణ కూడా కలిగిస్తుంది. దానికి తగినటువంటి ఔషధ సేవ చేసుకోవడం అనేటువంటిది మంచిది. గుప్త శత్రువులు, చోరభయం, రావాల్సిన సొమ్ముకు ఆటంకం కలిగినా తుదకు భర్తీ అవుతుంది. రాహుకేతువుల వల్ల కొంత మానసికమైనటువంటి ఆందోళన, శారీరక బాధలు, చోరభయం వంటివి ప్రాప్తిస్తాయి. గృహ మార్పులు, స్థాన మార్పులు తప్పవు. నూతన కృషి ప్రయత్న లాభాలు, చేతి వృత్తుల చేత జీవించే వారికి ఎందులో నష్టం రాదు. కానీ మీ అహంభావం, ఒకరికన్నా నేను ఎక్కువ అనే గర్వమే మధ్య మధ్య మీ పతనానికి కారణమవుతుంది. ఎవరిని నిందించకండి. మీ యొక్క సూక్ష్మ గ్రాహిత్వం, సున్నితమైన మనస్సు, అవి రాణించలేదు అనేటువంటి ఒక బాధ మీకు కలిగినా కూడా దైవారాధనే మీకు శరణ్యంగా ఉంటుంది. మీ భార్యతో వాదనలు చేస్తారు. సాంఘికంగా మీరు చేసేటువంటి పనులకు కానీ పథకాలకు కానీ ఊహించినటువంటి సంఘటనలు సిద్ధించేటువంటి అవకాశం ఉంది. మీనరాశి వారికి పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాలు. వీరికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. ద్వాదశమందు రాహువు వలన జీవితం అంతా కూడా పరీక్ష కాలమా అన్నట్లుగా ఉంటుంది. మీ శాంతం, వినయ విధేయతలు ఉన్నా కూడా నెగ్గుకు రాలేరు. ఎంత కష్టపడి పనిచేసినా ఫలితం శూన్యమే అవుతుంది. నిరాశ నిస్పృహలతో జీవితం ఉంటుంది. కొంత ఆడవారి రీత్యా మీ మనోవాంఛలు సిద్ధిస్తాయి. శారీరక బలం తగ్గి బాధపడతారు. చేయలేని వాటికి అపనిందలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అవమానకర సంఘటనలు ఎదుర్కొంటారు. ఒక్కోసారి ఇతర కార్యాలకు మీరు చేసేటువంటి రుణాలు చేసినా కూడా వారికి సహాయపడుతూనే ఉంటారు. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. గృహాల్లో బాధలు, భార్యకు, సంతానమునకు, తండ్రి వర్గీయులకు శారీరక బాధలు, కోర్టు కేసులందు ఎదుర్కొంటారు. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు, రుణాలు చేయవలసి వస్తుంది. గుప్త శత్రువుల వల్ల అనేక బాధలు, రక్తబంధు పీడలు, జీవన విధానంలో మార్పులు ఉంటాయి. సోదరవర్గం వారితో విరోధాలు ఉంటాయి. విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. దొంగల వల్ల భయం, భార్యకు ఆరోగ్య భంగాలు తప్పవు. ప్రతి విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. గ్యాస్ ట్రబుల్, షుగర్, బీపీ వంటి వ్యాధులు, ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు ప్రబలేటువంటి అవకాశం ఉంది. నాలుగింట గురుడు ఉన్నా కూడా ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎటువంటి విషయంలో భయాందోళన పడకుండా శనికి సంబంధించినటువంటి దానాలు కానీ జపాలు కానీ మీకు మీరే చేసుకున్నట్లయితే తప్పనిసరిగా ఫలితం లభిస్తుంది. శని యోగకారకుడు, అన్ని విధాల మంచినే చేస్తాడు అనేటువంటి నమ్మకంతో ఆ శని దేవుణ్ణి మీరు ప్రార్థన చేస్తూ మరి ముందుకు సాగుతారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము.